హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి ఉత్సవంలో పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొని కొండా లక్ష్మణ్ బాపూజీ జీవిత చరిత్రను భావితరాలకు తెలిసే విధంగా పాఠ్యాంశంగా చేర్చాలి. మలిదశ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ప్రదాతల్లో ఒకరు. ఆ మహనీయుని జీవితం రేపటి తరానికి ఆదర్శం. కొండా లక్ష్మణ్ బాపూజీకి పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి ఘన నివాళి. తెలంగాణ గర్వించే గొప్ప నేత కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి కొనియాడారు. కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా శుక్రవారం పరకాల పట్టణ కేంద్రంలోని బస్సు డిపో సర్కిల్ వద్ద ఆయన విగ్రహానికి పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రకాల
మూడు ఉద్యమాలలో పాల్గొన్న మహానేత, స్వాతంత్ర సమర ఉద్యమంలో పాటు క్విట్ ఇండియా ఉద్యమంలో స్వాతంత్ర సమర ఉద్యమంలో పాల్గొని మరియు తెలంగాణ తొలిదశ ఉద్యమము, మలిదశ ఉద్యమము తన తొంభై ఏళ్ల వయస్సులో కౌన్సిలర్లందరినీ వేదికపైకి రావాల్సిందిగా కోరుచు బెజ్జంకి పూర్వాచార్య కౌన్సిలర్ పసుల లవణ్య రమేష్ కౌన్సిలర్ గారిని కూడా రావాల్సి స్థానిక ఎంపీడీఓ పరకాల గారు గౌరవనీయులు పెద్ది ఆంజనేయులు గారిని మరియు స్థానిక తహసీల్దార్ భాస్కర్ గారిని ఒకటో వార్డు కౌన్సిలర్ శ్రీ ఒంటేరు సారయ్య గారు, రెండవ వార్డు కౌన్సిలర్
జోహార్ స్వాతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీకి జోహార్. స్వాతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీకి. రవి కవర్ చేస్తారా?
శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ ఫౌండేషన్.
గౌరవనీయులు మన ప్రియతమ శాసనసభ్యులు మరియు మన ప్రియతమ నేత రేవూరి మన ప్రకాష్ రెడ్డి గారికి స్వాతంత్ర సమర యోధులు తన పదహారో ఏట నుండి తన స్వాతంత్ర పోరాటానికి తన జీవితాన్ని అర్పించారు. మరియు పంతొమ్మిది వందల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు నాడు ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం వాంకిడి గ్రామంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు జన్మించారు. తన విద్యాభ్యాసం మొత్తం హైదరాబాద్లో చేసుకుని తన స్వాతంత్ర సమర సమరానికి మరియు మన ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు కృషి చేశారు. తర్వాత తెలంగాణ తొలి ఉద్యమము మరియు మళ్ళీ ఉద్యమంలో తెలంగాణ ఏర్పాటు కోసము ఎంతో పాటుపడిన వ్యక్తి, నిస్వార్థ నాయకుడు. తన జీవితం మొత్తము ప్రజా సేవకు అంకితం చేశారు. తన పద్మశాలి కులబాంధవులందరికీ తను సహకార సంఘాలు ఏర్పాటు చేసి మొత్తము చేనేత సహకార సంఘాలు ఏర్పాటు చేసి చేనేత కార్మికులను ఎంతగానో ప్రోత్సహించారు. అటువంటి మహాని మహానేతకు మనము నివాళులర్పించడం చాలా సంతోషకరము, చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
ఈ కార్యక్రమానికి వచ్చిన.
గారి ఆశయాలను, కొండ లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను అందరికీ నమస్కారం.
జయంతి ఉత్సవాన్ని పరకాల జరుపుకున్నాం అధికారికంగా. అంటే జిల్లా యంత్రాంగం మొత్తం ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు. ఎమ్మెల్యే గారికి నిన్న కలిసి, సార్ ఇక్కడ హన్మకొండ జిల్లాలో ఉన్నదే ఒక విగ్రహం మన దగ్గర పరకాల్లో మీ కాన్స్టిట్యున్సీలో ఉంది, అధికారికంగా ఇక్కడ నిర్వహించాలని కోరినప్పుడు ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి కలెక్టర్ గారు చెప్పారు, అమ్మ మరి విగ్రహం ఎక్కడ ఉంది అంటే పరకాల, ఎక్కడ లేదు ఆమెకు తెలియదు కదా, పరకాల ఉంది అధికారిక పెట్టిన విగ్రహం లక్ష్మణ్ బాపూజీ గారి అని అన్నప్పుడు ఈ సంక్షేమ శాఖ అధికారులు చెప్పారు. వాళ్ళే వచ్చి ఏర్పాటు చేశారు. కలెక్టర్ గారు కూడా మళ్ళీ వస్తాం అందుకున్న మీటింగ్ ఉంటే ఆ తర్వాత ఇక్కడ వస్తామని చెప్పారు. ఈ సందర్భంగా ఒక గుర్తింపు తీసుకొచ్చి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం ఉంటే దానికి అధికారిగా నిర్వహించడానికి గుర్తింపు తీసుకువచ్చి తీసుకొచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అన్న వెనక జరగండి కొంచెం.
విగ్రహము పెట్టుకొని మనం ఏర్పాటు చేసుకొని మన పరకాల తరఫున మనం ఎంతో సంతోషంగా ఉందని మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఇది హన్మకొండ జిల్లాలో ఏకైక విగ్రహము, మరియు మనం ఏర్పాటు చేసినప్పుడు మన రాష్ట్రంలోనే రెండో విగ్రహము. జలదృశ్యం కంటే ముందు మనము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది రెండో అతిపెద్ద విగ్రహము. దానికి తెలపడానికి చాలా సంతోషిస్తున్నాము. మన ప్రియ ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు ఇక్కడ.
ఉద్యమంలో కూడా చాలా యాక్టివ్గా పాల్గొనడం జరిగింది. తర్వాత శాసనసభ్యుగా ఎన్నికై శాసనసభ్యునిగా, తర్వాత మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. ఆ రోజు తెలంగాణ కోసం రాజీనామా చేసిన మొట్టమొదటి మంత్రి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. తర్వాత మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా యాక్టివ్గా పాల్గొనడం జరిగింది. తన ప్రాపర్టీస్ ని కూడా అప్పుడు జలదృశ్యంకు ఇవ్వడం జరిగింది. చాలా గొప్ప త్యాగశీలి, పదవులను ఆశించకుండా ఆస్తులను కూడా త్యాగం చేసిన గొప్ప వ్యక్తి. అయితే దురదృష్టవశాత్తు తెలంగాణ ఏర్పాటును తన జీవితకాలం తెలంగాణ గురించి పో పోరాడి తెలంగాణ సాకారం ముందే తను పరమపదించడం జరిగింది. ఈ తన కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను మనం కొనసాగిద్దామని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, తర్వాత ఎమ్మెల్యే మన స్థానిక మన ఎమ్మెల్యే గారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నిర్వహించుకుంటున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, సోదరి సోదరులందరికీ, పత్రికా సోదరులకు నా నమస్కారాలు తెలియజేస్తూ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జీవితాన్ని సరే మనం పరిశీలిస్తే వాస్తవంగా నిబద్ధతతో, నిజాయితీతో రాజకీయాలు చేద్దామనుకున్న వారికి ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో, ప్రస్తుత రాజకీయ నాయకులలో మనం ఒకసారి చూస్తే నిజంగా ఒక రకంగా మనం సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితులు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పి మనం తెలియగలక తప్పదు. చాలామంది జాతీయ నాయకుల గురించి మాట్లాడతాం, వారి సేవను మనం కాదనడం లేదు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డగా ఎలాంటి ప్రచారానికి, ఎలాంటి వ్యక్తిగా తను గుర్తింపు పొందాలని ఏ రోజు కూడా ప్రయత్నించని వ్యక్తి మహనీయుడు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పి మనము చెప్పక తప్పదు. ఈరోజు ఒకసారి వారి చరిత్ర చూస్తే ఇప్పుడు ఒకసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళకే తల మెడలు అటు ఇటు తిరిగాయి. కానీ మనం చూస్తే పంతొమ్మిది వందల యాభై రెండు తొలిసారిగా, అంటే మన స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య వ్యవస్థలో మన రాజ్యాంగం ఏర్పాటైన తర్వాత మొదటి ఎన్నికలలో పంతొమ్మిది వందల యాభై రెండులోనే ఆసిఫాబాద్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా కావడం జరిగింది. అంటే ఇది ఎంతమందికి తెలుసు అంటే నేను ఒక శాసనసభ్యుడైన కూడా నిజంగా నాకు కూడా ఆయనకు చరిత్ర కరెక్ట్ తెలియదు. ఎక్స్పోజింగ్ కు ఎలాంటి వ్యక్తిగత గుర్తింపుకు ఆయన ప్రాధాన్యత ఇవ్వలేదు అని అంటే ఈరోజు మనం గుర్తించవలసిన అవసరం ఉంది. దాని తర్వాత చూస్తే పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇప్పుడు ఇప్పుడున్న భువనగిరి, అప్పుడు భోగిగిరి భోగిరి అక్కడి నుండి యాభై ఏడులో మరి నియోజకవర్గ ఎమ్మెల్యే గెలవడం, అరవై వరకు డిప్యూటీ స్పీకర్ గారు చేశారు. అదేవిధంగా అరవై నుండి అరవై రెండు వరకు కూడా మంత్రిగా చేశారు. మళ్ళీ తిరిగి మునుగోడు నుండి పంతొమ్మిది వందల అరవై రెండులో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆ రోజు ఓడిపోవడం, తర్వాత అరవై ఏడు నుండి డెబ్బై రెండు, డెబ్బై రెండు, డెబ్బై ఎనిమిది వరకు కూడా మనం చూస్తే భువనగిరి నుండి రెండు సార్లు, అంటే నాలుగు సార్ల ఎమ్మెల్యేగా, ఒకసారి డిప్యూటీ స్పీకర్గా, రెండు సార్లు మంత్రిగా చేయడం జరిగింది. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక ఉద్యమము ఖమ్మం నుండి ప్రారంభమైనప్పుడు దానికి ఆ రోజు పోలీస్ తూటాలకు యువకులు అమరులైతున్న సందర్భంగా మనస్తాపానికి చెంది ఒక తెలంగాణ బిడ్డగా నేను వారికి అండగా ఉండాలి అని చెప్పి, తెలంగాణ రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఒక స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా, అదేవిధంగా నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తిగా, మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కూడా అవసరం ఉన్నదని గుర్తించిన వ్యక్తిగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే రాజీనామా చేయడం జరిగిందనే, మంత్రి పదవిగా రాజీనామా చేయడం జరిగిందనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, అన్యదా భావించొద్దు దయచేసి. ఎందుకంటే కొన్ని మనం చరిత్రను కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు కూడా చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మిత్రులు, టీఆర్ఎస్ మిత్రులు కూడా ఉన్నారు, వివిధ పార్టీ వాళ్ళు ఉన్నారు. కానీ ప్రస్తుతం మనం చూస్తే ఉద్యమం ప్రజల గురించి జరిగిందా, కుటుంబాల గురించి జరిగిందా అని ఒక్కోసారి అనుమానం వస్తుంటుంది మనకు.
ఇవాళ ఉద్యమాన్ని కూడా వారి యొక్క స్వార్థానికి మార్చుకొని పెద్ద పెద్ద పదవులు పొంది కూడా ఆంధ్ర నాయకత్వంలో జరగని నష్టము ఈ తెలంగాణలో ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, ముఖ్యంగా ఉద్యోగ విషయంలో కానీ, వనరుల విషయం కానీ ఎంత నష్టం జరిగిందని ఒకసారి చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తున్నది. అసలు ఒక్కొక్క సందర్భంలో నాకు అనిపించింది, మనం తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు, జరుగుతున్న పరిణామాలు ఏంటి అని చెప్పి ఉన్నది. ఈరోజు మనం చూసాం, కుటుంబ పరిపాలన చూసినాం, వ్యక్తుల యొక్క స్వార్థం చూసినాం. కానీ అదే కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని తర్వాత జరిగిన సందర్భాలలో తను మరి సర్వజ్ఞ స్వర్గస్థులు అయిన తర్వాత, అంటే ఉద్యమానికి కూడా తన ఇల్లును కూడా ఇవ్వడం జరిగింది. కానీ స్వర్గస్థులు అయిన తర్వాత కనీసము నివాళులు అర్పించడానికి కూడా రాని ఉద్యమకారులు ఉన్నారు మన ఈ రాష్ట్రంలో. అది నేను పేర్లు పెట్టక్కర్లేదు, ఈ సందర్భం కూడా కాదు కనుక మీ యొక్క ఆలోచనకే నేను వదిలిపెడుతున్నాను అనిపిస్తున్నది. ఈరోజు మరి ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక యూనివర్సిటీకి వారి పేరు పెట్టడం ద్వారా శాశ్వతంగా ఈ సమాజంలో ఆయన యొక్క సేవలు గుర్తు చేసుకోవాలి అని చెప్పి నిజంగా ఈసారి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి ఉత్సవాలు నిర్వర్తిస్తున్నట్టుగా స్టేట్ లెవెల్లో, అదే నిన్న రవీంద్ర భారతిలో కూడా బీసీ మంత్రివర్య గారు కూడా మరి కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా గుర్తింపు గాని అలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టిన పాపాన పోలేదు గత పాలకులు. ఆ రోజున్న ఆంధ్ర నాయకులు కావచ్చు, తెలంగాణ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే. దీన్ని ఏమి ఎవరిని మనం విమర్శించడమే కాదు. ఒక రకంగా బాధ అనిపిస్తుంది, ఇంత పెద్ద మనిషి నాలుగు సార్లు ఎమ్మెల్యే అయి, రెండు సార్లు మంత్రి అయి, ఒకటిసారి డిప్యూటీ స్పీకర్ అయి తెలంగాణ ఉద్యమం గురించే తన మొత్తం సర్వస్వం దాగిపోసిన వ్యక్తి ని సక్రమంగా గుర్తింపు లభించలేదనే ఒక బాధతోటే కొన్ని సంఘటనలు మనం గుర్తు చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇదేం రాజకీయ వేదిక కాదు, ఎవరినో పార్టీ పరంగా నేను విమర్శించదలుచుకోలేదు. కానీ పాఠ్యాంశం కింద ప్రతి పాఠశాల ప్రతి దానిలో పాఠ్యాంశంగా ఆయన జీవితం అనేది ఈ రాబోయే తరాలకు కూడా మనం అందుబాటులో ఉండే విధంగా వారి యొక్క జీవితాన్ని కూడా ఒక పాఠ్యాంశంగా విద్యార్థులకు అందించడమే కాకుండా ప్రతి ఒక్క సందర్భంలో కూడా ఈ తెలంగాణ పుట్టిన ప్రతి ఒక్క బిడ్డడు కూడా అసలు మూలం ఎక్కడ తెలంగాణకు ఉద్యమం అన్నది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మధ్యన వచ్చిన వాళ్ళు వాళ్ళని వల్లనే ఉద్యమం వచ్చింది, వాళ్ళని వల్లనే తెలంగాణ వచ్చింది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకొక అడుగు ముందుకేస్తే nineteen fifty two nineteen fifty two correct date నేను చెప్పలేకపోతున్నా, కానీ నైన్టీన్ ఫిఫ్టీ టూ చార్మినార్ సాక్షిగా ఆ రోజు నిజాం ప్రభుత్వం, అంటే అంత ముందున్న నిజాం ప్రభుత్వంలో ఇంగ్లీష్ భాష తెలిసిన వాళ్ళు కావాలి అని చెప్పి నార్త్ ఇండియా నుండి మొత్తం అందరినీ తీసుకొచ్చి అన్ని ఉద్యోగాలలో పెట్టినప్పుడు ఆ ఉద్యోగాలు మాకు కావాలి, ఇక్కడ నిరుద్యోగంతో మా ఇబ్బంది పడుతున్నామని చెప్పి యువకులు ఒక ఉద్యమం చేపట్టిండ్రు. చాలా మందికి చరిత్ర తెలియదు, కానీ మీరు మనం అది కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే మా ఉద్యోగాలు మాకు కావాలి అని చెప్పి నైన్టీన్ ఫిఫ్టీ టూ చార్మినార్ సాక్షిగా ఐదుగురు విద్యార్థులు, ఐదుగురు యువకులు ఆ రోజు పోలీస్ తుటాలకు బలైందనే విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ అనేది మనం ఒకసారి చూస్తే స్థానికంగా మా ఉద్యోగాలు మాకు కావాలి అని చెప్పి ప్రారంభమైంది నైన్టీన్ ఫిఫ్టీ టూ ప్రాంతంలోనే. అప్పుడే ఐదుగురు యువకుల యొక్క బలిదానం కూడా జరగడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇవన్నీ చారిత్రక వాస్తవాలు. ఇది ఎవరు ప్రకాష్ రెడ్డి ప్రయత్నమో ఎవరి ప్రయత్నం కాదు, ఇది చారిత్రక లిఖితపూరితమైన వాస్తవాలు. ఈ వాస్తవాలను మరుగుపరచాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికి వారు నా వల్లనే తెలంగాణ వచ్చింది, నా వల్లనే ఉద్యమం నడిచింది అని చెప్పి ఎవరికి వారు చరిత్రలో ఏదో ఒక సువర్ణాక్షరాలతోటి లిఖించబడాలనే ఒక కుట్రపూరితమైన ఆలోచనతోటి ఇలాంటి మహానుభావుల యొక్క జీవితాన్ని మరుగుపరచడం అనేది ఇప్పటికైనా ఈ ప్రభుత్వం డెఫినెట్ గా గత చరిత్రలు అన్నిటి బయట తీసుకొస్తుంది. నైన్టీన్ ఫిఫ్టీ టూలో జరిగిన సంఘటనలు ఏంటి బయట తీసుకొస్తుంది, ప్రజల ముందు పెడతారు. నైన్టీన్ సిక్స్టీ నైన్ వల్ల కూడా జరిగిన ఉద్యమం, ఆ రోజున్న ఉద్యమకారులను కూడా గుర్తించి గౌరవించడమే కాకుండా నిజాయితీగా ఉద్యమం పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రభుత్వం గుర్తించడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి మేము మా జీవితం ధన్యమైందని చెప్పవచ్చు. ఎందుకంటే మైనస్ పర్సంటేజ్ లో ఉన్నది వాళ్ళు ఉన్న రాజకీయ పరిస్థితులు. జీరో కూడా అనలేం మనం. మైనస్ పర్సంటేజ్లలో ఈరోజు రాజకీయ నాయకుల యొక్క యాటిట్యూడ్ కానీ వాళ్ళ యొక్క చర్యలు కానీ ఆ విధంగా ఉన్నాయి. నా వంతుగా మాత్రం మీ అందరికీ మాట ఇచ్చేది ఒకటి రెండు పర్సెంట్ అన్న అదే ఎంతో కష్టం అనుకుంటాను నేను. ప్రస్తుతం ఉన్న రాజకీయాలలో సస్టైన్ కావాలి అంటే నా వంతుగా కూడా కొంత వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరి సహకారం కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.